నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏప్రిల్ ఎయిటీన్త్ మేము ఎక్కడికి వెళ్ళాము, స్కూల్ హాలిడే కదా, ఆ రోజు ఏం చేసామో, ఆ రోజు డే మాకు ఎలా జరిగింది అన్నది ఈ వీడియో అనమాట. ముఖ్యంగా వచ్చేసి విహెచ్ఆర్ తెలుగు వ్లాగ్స్లో అయితే ఏ చిన్న వీడియో అయినా అయితే సరే, ఎవరికైనా సరే, అందరికీ కాకుండా కొద్ది మందికైనా సరే మాకు తెలిసిన విషయంలో తెలియని వాళ్ళకి తెలుస్తుంది అన్నది ఈ వీడియో అనమాట. మేము ఈ వీడియో చూడడం వల్ల మాకు టైం వేస్ట్ అన్నది కాకుండా అయితే నేనైతే వీడియో తీ తీస్తున్నాను. ఒకసారి మీరు కంప్లీట్గా వీడియో చూడండి, ఉపయోగపడుతుందా లేదా అన్నది కూడా మీరే కామెంట్ చేస్తారు. ఒకసారి ఒకసారి అయితే ఈ వీడియో అయితే కంప్లీట్గా పూర్తిగా అయితే వీడియో చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే శుక్రవారం రోజు మార్నింగ్ మేము ఇంట్లో లేవంగానే మేము ఒక కప్పు టీ తాగేసి అలాగే టిఫిన్ ఇడ్లీ తినేసామన్నమాట. తినేసేసి ఆ రోజు స్ప్రింగ్ ఆనియన్స్ ముందు రోజు తీసుకొచ్చిన్నాము. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ అనేది నేను కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత కింద మళ్ళీ ఆనియన్ ఉంటుంది కదా, వాటిని తీసుకొని మళ్ళీ మనం మట్టిలో నాటితే కన్నా మళ్ళీ మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది వస్తాయన్నమాట. అలా టూ టైమ్స్ వస్తాయి. వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేను చక్కగా అయితే ప్రతిసారి, ఒక్కసారి కాదు ప్రతిసారి నేనైతే అలాగే పెట్టుకుంటూ ఉంటాను. ఒకసారి తీసుకొస్తే మళ్ళీ టూ టైమ్స్ అయితే మళ్ళీ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే మనకి వస్తాయి అన్నమాట. డబ్బు కూడా సేవ్ అవుతుంది, మనం ఇంట్లోనే ఫ్రెష్గా వస్తాయి కదండి. ఎవరికైనా అయితే ఇది ఉపయోగపడితే ఖచ్చితంగా మీరైతే యూజ్ చేయండి. స్ప్రింగ్ ఆనియన్స్ మీరు కట్ చేసుకున్న తర్వాత పడేయకండి, వాటిని చిన్న తొట్టిలో అయినా సరే మీరు పెట్టుకోండి, చక్కగా వస్తాయి స్ప్రింగ్ ఆనియన్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా స్ప్రింగ్ ఆనియన్స్ అంటే. ఆమ్లెట్లేకి ఏదైనా సరే ఫ్రైడ్ రైస్ చేస్తున్నా ఈ వీటన్నింటిలోకి కూడా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అనేది చాలా యూజ్ అవుతుంది కదా. ఇంకా చూస్తున్నారు కదా మేము ఎక్కడికి వెళ్ళామో మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను. మేమైతే డీమార్ట్కి వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి సరుకులు కావాలి అంటే మా అక్క వాళ్ళకి అని చెప్పి సరుకులు తీసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి పిల్లలైతే వాళ్ళే సెలెక్ట్ చేస్తున్నారు, వాళ్ళే తీసుకొచ్చి అక్క లిస్ట్ ఇచ్చింది ఏమేం కావాలని. మరి ఎక్కువేం కాదండి, కొన్ని అవి తీసుకొని చక్కగా కింద అయితే అయిపోయింది సరుకులు తీసేసుకున్నాము. మా అబ్బాయి చూడండి ఎలా వెళ్తున్నాడో బుట్ట తీసుకొని. ఎందుకంటే కింద తీసుకోవడం అయిపోతే పైకి వెళ్ళాలంటే మా అబ్బాయికి ఫుల్ హ్యాపీ అండి. మీ పిల్లలు కూడా ఇలా హ్యాపీనా ఎందుకు అనేది చూస్తున్నారు కదా మా అబ్బాయిని, ఇందుకే అనమాట. షార్ట్లు అండి, డీమార్ట్లో అయితే మాత్రం కాటన్ షార్ట్లు అయితే చాలా బాగుంటాయి. మా అబ్బాయి అయితే వెళ్ళినప్పుడల్లా ఒక ఫైవ్ అన్న తెచ్చుకుంటాడు. ఈసారి కూడా ఫైవ్ తెచ్చుకున్నాడు అనమాట. ఇప్పుడు మా అబ్బాయి వేసుకున్న షర్ట్ ఏమో జుడియోలోది, కింద వేసుకున్న షర్ట్ ఏమో డీమార్ట్ది. డీమార్ట్లో షర్ట్లు మాత్రం తెగ యూజ్ చేస్తాడండి మా అబ్బాయి. నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే షార్ట్లు ఎక్కువగా ఇష్టపడతాడనమాట. అంతేకాదు చాలా బాగున్నాయండి కాటన్ షర్ట్లు అయితే. మనకి ఎంత నైంటీ నైన్ రూపీస్ పడుతున్నాయి అంతే కదా. అందుకే వెళ్ళినప్పుడల్లా తీసుకుంటూ ఉంటాను. అలాగే రెండు టీ షర్ట్లు కూడా తీసుకున్నాడు. ఇంకా డీమార్ట్కి వెళ్ళామంటే అక్కడ కామన్గా తినేది ఐస్ క్రీము, పాప్కార్న్ కదా. అలాగే ఐస్ క్రీమ్ తీసుకొని అక్కడ తినేసి వచ్చేసామన్నమాట. చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటి కాబట్టి మేమేం తీసుకున్నామా అంటే షార్ట్లు, టీ షర్ట్లు కాబట్టి తీసుకొని అవి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ మేము ఇంటికి తీసుకొచ్చుకోనేకి. ఇవండి చక్కగా కాటన్ షార్ట్లు అయితే ఫైవ్ కలర్స్ కూడా బాగున్నాయా కామెంట్ చేయండి. అలాగే నైంటీ నైన్ రూపీసేనండి, మనం పిల్లలకి సమ్మర్లో ఫుల్గా యూజ్ చేయొచ్చు. ఇంకా ఇలా వచ్చేసి ఇవి టీ షర్ట్స్ అనమాట. రెండు టీ షర్ట్లు తీసుకున్నాడు, కలర్ బాగుంది. ఇంకొక షర్ట్ ఏమో దాని మీద బైకులు ఉన్నాయన్నమాట. పిల్లలు ఇష్టపడేది షర్ట్ల మీద బొమ్మలు, అలాగే ఏదైనా మ్యాటరు, అవే కదా పిల్లలు ఇష్టపడేది అయితే. అలా టీ షర్ట్లు షార్ట్లు అయితే కొనుక్కున్నాడు అనమాట. ఇంతకీ మీ పిల్లలు డీమార్ట్కి వెళ్తే ఎక్కువగా ఇష్టంగా ఏం కొంటారో కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే మాత్రం ఒకప్పుడైతే డీమార్ట్కి వెళ్తే మాత్రం టాయ్స్ ఎక్కువ కొనేవాడు అనమాట. మేము కూడా ఎప్పుడైనా టాయ్స్ కొనేయాలంటే అక్కడికే తీసుకెళ్లే వాళ్ళం. ఏదైనా కొనాలంటే సెలెక్ట్ చేసుకుంటే అన్నీ చూసి ఒకటి సెలెక్ట్ చేసుకునేవాడు. ఇప్పుడైతే మాత్రం స్నాక్స్ మీదకి అంతగా వెళ్ళడు, కానీ వాటిని అంత పట్టించుకోడు. షార్ట్లు ఎక్కడున్నాయి, టీ షర్ట్లు ఎక్కడున్నాయి మాత్రం తీసుకుంటాడనమాట. వీటింటే చాలా ఇష్టం, షార్ట్లు బాగా నచ్చుతాయి మా అబ్బాయికి అయితే. కలర్స్ కూడా బాగున్నాయి కదా మా అబ్బాయి చేసుకున్నవి. చూడండి తగ్గేదేలా అంటాడు, ఎందుకంటే డీమార్ట్కి వెళ్తే నాకు నచ్చిన షార్ట్లు టీ షర్ట్లు అయితే ఖచ్చితంగా కొంటాను నేను, తగ్గేదే లేదు ఆ విషయంలో అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత షర్ట్లు మాకు తీసేసుకున్నాం కదా, ఇంకా అక్క సరుకులన్నీ తీసి పక్కన పెట్టేస్తే పిల్లలే తీసుకెళ్ళి ఎత్తిపెట్టేశారనమాట. చూడండి మా అబ్బాయి అయితే వాటిని పెట్టుకొని చూసుకొని కలర్స్ చూడు నేను సెలెక్ట్ చేశాను, కలర్స్ బాగున్నాయంటే సరే నాన్న ఓకే ఇంక ఎత్తి పెట్టేద్దాం మనం బ్యాగ్లో పెట్టేసుకుందామని చెప్పి నేను ఎత్తి పెడుతున్నాను. ఈ ఈ షార్ట్స్కి వచ్చేసి ప్యాకెట్స్ కూడా వచ్చేసి చూసారా ఎంత బాగున్నాయో ప్యాకెట్స్ కూడా. ఇంకా ఇవి అనమాట టీ షర్ట్లు అయితే. క్లాత్ అయితే బ్లూ కలర్ది క్లాత్ ఇంకా చాలా బాగుంది దీనికన్నా. అది దీని మీద ఏంటంటే కొన్ని బైక్స్ ఉన్నాయి, అందుకు బాగా ఇష్టపడ్డాడు మా అబ్బాయి. ఇంకా ఇదైతే కలరు బాగుంది, దాని మీద మ్యాటర్ కూడా బాగుంది కదా, అందుకే తీసుకున్నాడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత పిల్లలందరూ చక్కగా సామాన్లన్నీ ఎత్తిపెట్టేసిన తర్వాత మేమైతే ఫుడ్ తిన్నామన్నమాట. మార్నింగ్ మేము వెళ్ళకముందే మా అక్క అయితే ఎగ్ ఫ్రై చేసిందనమాట. మా పిల్లలైతే ఎగ్ ఫ్రై చేసుకొని తినేశారు. ఇది చూసారా మ్యాంగో చట్నీ, పచ్చి మామిడికాయ చట్నీ అనమాట. నా కోసం అప్పటికప్పుడు చేసి మేము డీమార్ట్కి వెళ్ళి వచ్చేలోగా ఈ మామిడికాయ చట్నీ అయితే చేసింది. కొంచెం మా మె మాగినాయి అనిపించింది, కానీ ఆ చట్నీ నాకంటే ఇష్టం కాబట్టి చేసింది అనమాట. ఈ పచ్చి మామిడికాయ పల్లీలు వేస్తారండి, ఎటువంటి ఆయిల్ లేదు అసలు ఏమి ఉండదన్నమాట. స్టవ్తో కూడా పడలేదు, వేయించిన పల్లీలు ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా అన్నం తినేసాము. అన్నం తినేసిన తర్వాత కాసేపు అందరం కూర్చొని మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, పిల్లలంతా ఆడుకోవడం, ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి మన్నికొండలు అయితే వర్షం బాగా పడిందండి. కాక కానీ కూకట్పల్లి అయితే పెద్ద వర్షం లేదు, కానీ గాలి ఉరుములు అయితే ఉన్నాయి. చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. హైటెక్ సిటీ అంతా కూడా వర్షాలు అయితే పడ్డాయంట.
సరే వర్షం వస్తుంది, చల్లగా ఉంది కదా అని చెప్పి చికెన్ తెచ్చుకొని చికెన్ కర్రీ చేస్తాను. చికెన్ అంటే మరీ గ్రేవీ లాగా కాదు, మరీ ఫ్రై లాగా కాదు, సింపుల్గా చేశాను అనమాట. ఆ చికెన్ కోసం వచ్చేసి ముందు నేనైతే కన్నా చికెన్ని చక్కగా సాల్ట్ పసుపు వేసి కడిగేసి ఆ చికెన్లో వచ్చేసి తగినంత ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగానే ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసామన్నమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, పక్కనే పెట్టాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ని నానబెట్టడం ఒక ప్యాన్లో నానబెట్టేసామన్నమాట. అలా చిన్న చికెన్లో ఎటువంటి వాటర్ కానీ ఎటువంటి ఆయిల్ వేయడం కానీ ఏమీ వేయకుండా స్టవ్ హైలో పెట్టేసి మీడియం హైలో చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉడికించేసాను అనమాట. అది ఉడికేలోగా మనం పక్కన ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కాసేపు వేగిన తర్వాత అందులోనే సాల్ట్ చికెన్ మనం పసుపు అయితే వేయట్లేదు, ఆల్రెడీ చికెన్లో వేసా కాబట్టి లాస్ట్లో కొద్దిగా వేసాను పసుపు అయితే. ఆ ఆనియన్స్ వేగిన తర్వాత నేను మసాలా అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అదేంటంటే ఒక ఆనియన్, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి, ఒక పది జీడిపప్పు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీ కోసం ఆ పేస్ట్ని అయితే వేసేసి వేయించాను అనమాట. అదంతా వేగిన తర్వాత మనకు చికెన్ ఉడుకుతూ ఉంది కదా, అది seventy percent to eighty percent ఉడికిపోతుంది అనమాట. ఆ ఉడికిన చికెన్లో ఈ ఆనియన్స్ మనం వేయించుకున్నాం కదా మసాలా అంతా, అది వేసి చికెన్ అంతా వేసి చక్కగా కలిపేసామన్నమాట. కలిపేసి ఇంకా ఎటువంటి ఆయిల్ వేయలేదండి. మనం మీకు కావాలి కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి అనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. దీనివల్ల చికెన్ పక్కన ఉడికించాను కదా, సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా చేయడం వల్ల ముక్క అనేది కొంచెం బాగా మెత్తగా ఉంటుంది, అలాగే ఉప్పు అనేది చక్కగా పడుతుందన్నమాట. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన చికెన్కి ఈ గ్రేవీలో వేసిన తర్వాత అందులో ఉన్న మసాలాలు అన్నీ కూడా చక్కగా పడతాయి చికెన్ ముక్కకైతే కన్నా. ఆనియన్స్ మసాలా వేయించాను కదా, అందులోనే కారపొడి ధనియాల పొడి కూడా వేసాను అనమాట. కాబట్టి అన్ని మసాలాలు చక్కగా పడతాయి. ఇందులో చికెన్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసి అందులో మళ్ళీ మీకు ఇష్టమైతే కనుక గరం మసాలా చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ చికెన్ మసాలా గరం మసాలా కూడా వేస్తున్నాను అనమాట. అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి స్టవ్ ఆపేసానండి. అంతే. చూసారు కదా, చికెన్ కర్రీ అంటే మరీ గ్రేవీ ఎక్కువలా లేదు, అలాగే ఫ్రైలా కూడా లేదనమాట. చికెన్ ముక్క అయితే మాత్రం చాలా చాలా బాగా ఉడికిందనమాట. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సెవెన్కి అండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే. ఎందుకు లైటింగ్ ఉందో చూసారా, సన్సెట్ అనమాట. ఆ టైం సెవెన్ అవుతుంది, ఆ టైంలో సన్సెట్ వల్ల ఫుల్ లైటింగ్ వచ్చింది. జస్ట్ కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయింది అనమాట. జస్ట్ అలా చిన్న క్లిప్ వీడియో తీసాను అనమాట. ఇంకా వచ్చేసి మేము టైం అయిపోతుంది, మళ్ళీ వర్షం పడితే కన్నా అక్కడి నుంచి మా ఇంటికి రావాలంటే వర్షం పడితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అసలే వెళ్ళింది స్కూటీలో కాబట్టి మా ఇంటికి వచ్చేసి అన్నం పెట్టుకొని మా అక్క నా కోసం పంపించిన మామిడికాయ చట్నీ అలాగే చికెన్ కర్రీ వేసుకొని తిన్నామన్నమాట. ఎంత చికెన్ కర్రీ ఉన్నా నాకు ఆ మామిడికాయ చట్నీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే అది కూడా పక్కన పెట్టుకొని తింటున్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే పుదీనా. పుదీనాను చూశారు కదా, పుదీనాని పావురాలు వచ్చి తినేసేవండి. మామూలుగా అయితే అసలు పుదీనా నేను కొనను, చక్కగా పుదీనా వచ్చేదనమాట. ఈ మధ్య పావురాలు ఎక్కువైపోయి పుదీనా కొమ్మల్ని ఎత్తుకుపోతున్నాయి. అందుకని చెప్పేసి మొత్తం మెస్ పెట్టించేసాము. చూసారు కదా, మెస్ ఆ విధంగా పెట్టుకోవడం వల్ల పావురాలు అయితే ప్రస్తుతానికైతే రాలేదు. కాకపోతే సమ్మర్ కాబట్టి ఇంతకి పుదీనా వస్తుందా లేదా అనేది ఇక చూడాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కానీ పుదీనా కానీ ఏదైనా ఆకుకూరలకి వాటర్ పోయడంతో పాటు అప్పుడప్పుడు మనం ఇలా బాటిల్లో వాటర్ పోసి వాటర్తో ఇట్లా స్ప్రే చేస్తూ ఉంటే కనుక చాలా బాగా వస్తాయండి మొక్కలైతే కనుక. ఇంతకీ ఈ వీడియో అనేది యూస్ఫుల్గా ఉందా లేదా మీకు అనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇదంతా మెస్ పెట్టించా. మా ఇంట్లో కరివేపాకు చెట్టు కూడా ఉంది చూడండి బాల్కనీలో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. Thanks for watching this video. V H R at the rate of Telugu vlogs.